Welcome to NAMITHA NEWS. బండి మనోహర్ ఆహ్వానం మేరకు తేనేటి విందుకు విచ్చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్. మదనపల్లి పట్టణంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ను మర్యాదపూర్వకంగా కలిసి తన ఇంటికి తేనేటి విందుకు ఆహ్వానించడంతో తమ సన్నిహిత్యంతో మన్నించి నీరుగట్టు వారి పల్లెలోని బండి మనోహర్ ఇంటికి విచ్చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్ కు బాణసంచా పేల్చి ఘన స్వాగతం పలికిన బండి మనోహర్. మంత్రి బండి మనోహర్ కుటుంబ సభ్యులతో మాట్లాడి తన అధికారిక పర్యటన నిమిత్తం బయలుదేరిన మంత్రి నాదెండ్ల మనోహర్.
నువ్వు మధ్యలో దొరుకుతున్నా.
అన్న నువ్వు ఇచ్చేమిటి కదా అది.
చాయ్ తాగడమే బెటర్ కదా మనం కూడా. బ్రేక్ఫాస్ట్కి వచ్చారని చెప్పేసి.
Thank you. Okay.
Right అన్న.
ఓకే.
ఓకే, రైట్ అన్న.
Thank you. నా రామన్నా.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి పెట్టుకోండి.
ऐसा नहीं है भैया, 2 मिनट रुको।
ఒక నిమిషం, ఒక దూరం.
ఓకే.
వెనక్కి పెట్టుకో.
సాయి చూడు.
నువ్వు మధ్యలో దొరుకుతా. వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రండి. చెల్లి చెల్లి వెనక్కి తినా, చెల్లి వెనక్కి తినా. చెల్లి వెనక్కి తినా, చెల్లి వెనక్కి తినా. నువ్వు మనోహరన్నా, నువ్వు రామోహన్ అన్నా, నువ్వు వెనక్కి తినా. చెల్లి తీస్తాను.
ఫోటో.